శ్రీకాంత్, తాడికొండ శ్రీనాథ్ దంపతులుగా ఉంటే దంపతులుగా ఉన్నారు. చ- గట్టి చప్పట్లతో అభినందన రూపంలో. మరి ఇంత చక్కటి గురువు గారు మన ఊరి కల్లుడు, ఆ విషయం చాలా మన తక్కువ మంది తెలుసు. మన ఊరికి అల్లుడు, వాళ్ళ మామగారైన ప్రభాకర్ శర్మ మన అయ్యప్ప గుడిలో గణపతి టెంపుల్ పూజారి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి ఆశీస్సులు అందించవలసిందిగా స్వామివారి ఆశీస్సులు అందరూ.
జై శ్రీకృష్ణ. రాముడికి హనుమంతుడు అన్నట్లు, రాముడికి హనుమంతుడు అన్నట్లు ఈ మహాభాగవత పారాయణాన్ని అద్భుతంగా కనులకు వింపుగా మనకు తెలియజేస్తున్న మా స్వామి గురుస్వామికి పాదవందన చేస్తూ, అదేవిధంగా మనందరికీ ఆనంద డోలాల్లో తేలియాడ తెప్పిస్తున్న విజయస్వామి కూడా మీరందరూ కూడా ఒకసారి చప్పట్లతో తెలియజేస్తాను. జై శ్రీ కృష్ణ.